అశోకవనంలోకి ప్రవేశించాడు. ప్రకృతి హనుమంతుడిని చూసి ఆనందిస్తుంది. ఇక్కడ ఎంతో చక్కగా కనబడుతుంది. ఇంతవరకు ఎన్నో తిరిగాడు కానీ ఎక్కడా కనబడిన ఒక శోభ అశోకవనంలో కనబడిందిట. చాలా విశేషమైన అంశం ఇక్కడ చూపిస్తున్నాడు. ఎన్ని భవనాలు చూడలేదు, రత్నాలతో, ఆభరణాలతో, రకరకాల శోభలతో, డాబు దర్పంతో ఉన్న భవనాలు చూశాడు, ఉద్యానవనాలు చూశాడు. ఎక్కడా కలగని ఒకానొక శాంతి, ఒక తృప్తి అశోకవనంలో కనబడింది. లక్ష్మీ కళ అంటే ఇదండి. ఇంటి నిండా డబ్బు పెట్టేసుకుని పెద్ద పెద్ద బీరువాలు పెట్టుకోవడం కాదు, ఇంట్లో పవిత్రత ఉండాలి, నిర్మలత్వం ఉండాలి. అది లక్ష్మీ కళ. ఆ లక్ష్మీ కళ ఇక్కడ కనబడింది అశోకవనంలో. లక్ష్మీ కళ కనబడింది కనుక లక్ష్మి ఇక్కడే ఉండాలి అనుకున్నట్టు హనుమ. ఎంత గొప్పగా చెప్పారో చూడండి. విశ్వనాథ వారు చాలా అద్భుతమైన భావాన్ని ఇచ్చారు ఇక్కడ. కోరి లక్ష్మి నడుమ కూర్చున్న ఎట్లుగా శోభ తాల్చనట నశోకవనము. లక్ష్మీదేవిని ఎవడో తెచ్చి కూర్చోబెట్టలేదు, మనం అనుకుంటున్నాం రావణాసురుడు తెచ్చి కూర్చోబెట్టాడు. ఆవిడ కావాలని వచ్చిందిట, అది చెప్తున్నాడు. కానీ రాముడు బాణం ఎక్కువ పెట్టాలంటే ఇప్పుడు కదలాలి, అందుకు కదిలి వచ్చింది. అది కోరి లక్ష్మి నడుమ కూర్చున్న ఎట్లుగా శోభ తాల్చనటో అశోకవనము. మొత్తానికి అశోకవనం అంతా చూసి తప్పకుండా లక్ష్మీదేవి ఇక్కడే ఉండాలి అనుకుని చూసేటప్పటికల్లా ఉండనౌనని ఏమి ఉండనే ఉన్నది పద్మాక్ష సీత కావలయ నీమే. ఉంటుందేమో అంటే అదిగదిగో అక్కడ కనబడుతుంది, ఆమె సీతమ్మ అయి ఉంటుంది అన్నాడు. అందుకే దూరంగా చూసేటప్పటికల్లా అత్యద్భుతమైనటువంటి ఒక మండపం కనబడుతుంది. తెల్లని స్తంభాలతో నిర్మాణమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక వేదిక కనబడుతోంది. అది పగడాలు తాపినటువంటి మెట్లతో బంగారం అంచులలో పెట్టినటువంటి వేదికగా తెల్లగా ఉంది. అదంతా ఎలా ఉన్నదంటే కైలాసంలా తెల్లగా ఉంది అని వర్ణిస్తున్నాడు. మొత్తానికి రావణాసురుడు సీతమ్మను ఎక్కడ కూర్చోపెట్టాలో తెలుసు వాడికి. పైగా చుట్టూ రాక్షస స్త్రీలు కూర్చున్నారు. అమ్మవారు మహా తేజస్సుతో ప్రకాశిస్తున్నారు. నిజానికి దుఃఖంతో ఉన్నారు, మలినమైన వస్త్రంతో ఉన్నారు, అలంకారాలు లేకుండా ఉన్నారు, కానీ ప్రకాశం మాత్రం ఉంది. ఎలా ఉన్నదంటే మట్టి అంటిన మాణిక్యంలా ప్రకాశిస్తుంది అమ్మవారు ఇక్కడ. ఉపవాసాలతో సన్నబడినటువంటి శరీరంతో ఉన్నది, దీనురాలైన తల్లి మాటి మాటికి నిట్టూర్చుతున్నది. ఎలా ఉన్నదంటే శుక్లపక్షపు మొదటి రోజుల నాటి చంద్రకళలాగా ఉన్నది అన్నాడు వాల్మీకి. ఎంత అందమైన వర్ణన చూడండి. శుక్లపక్షం మొదటి రోజుల్లో చంద్రకళ చిన్నగా సన్నగా ఉంటుంది, అది చూపిస్తున్నాడు వాల్మీకి. కవిత్వం గొప్పతనం చూడాలి ఇక్కడ. శుక్లపక్షపు చంద్రకళ ప్రస్తుతానికి సన్నగా కనబడ్డా తర్వాత పూర్ణమవుతుంది కనుక సీతమ్మ ప్రస్తుతానికి దుఃఖంగా ఉన్నా కొన్నాళ్ళకి పరిపూర్ణమైన ఆనందాన్ని పొందుతుందని సూచన ఇస్తున్నాడు వాల్మీకి. కవిత్వం ఇంత జాగ్రత్తగా ఉండాలండి, ఇంత జాగ్రత్తగా రాయాలి. అందుకే కవిత్వం ఎంత జాగ్రత్తగా రాయాలో వాల్మీకిని చూసి నేర్చుకోవాలి. అలా నేర్చుకున్న వాళ్ళు మహానుభావులు అయిపోయారు, వాళ్ళు కాళిదాసు మొదలైనటువంటి మహాకవులు. అందుకే భారతదేశంలో నిన్న మొన్నటి వరకు రచనంటూ చేసిన ప్రతివాడు వాల్మీకి దండం పెట్టుకున్నాడు. తెలుసుకోండి ఇక్కడ. మధురిమ ఫణితీనాం మార్గదర్శి మహర్షి అన్నారు సంస్కృత కవులు. కాళిదాసు అంతటివాడే వాల్మీకి నమస్కారం చేసుకున్నాడు ఇక్కడ. అందుకే వాళ్ళు మహానుభావులు అయ్యారు, ఇది తెలుసుకోండి. అందుకే ఎన్ని జన్మలెత్తిన వాల్మీకి రుణం, వ్యాసుడు రుణం మనం తీర్చుకోలేం.
ప్రపంచం మేధావులే అంగీకరిస్తారు. ఒక వాల్మీకి, ఒక వ్యాసుడు. భారతదేశం తప్ప మరి ఏ దేశానికి దొరకలేదని ఇలాంటి మేధావులు. ఇలాంటి గ్రంథాలు ఎవరికీ లేవు. మనం గర్వించదగ్గ గ్రంథాలు. ఎంత వెతికని ఇంత ఉదాత్తత, ఇంత విశాలత, ఏ దేశానికైనా ఏ కాలానికైనా ఏ మనిషికైనా పనికొచ్చే అంశములు ఇవ్వగలిగిన మహాగ్రంథములు రామాయణ భారతాలు కలిగిన దేశం నా దేశం. ఇది తెలుసుకోండి. ఇక్కడ అమ్మవారు ఆ విధంగా కృషించుతున్నటువంటి తల్లి కన్నీళ్లతో నిండినటువంటి ముఖంతో ఉన్నది, శోకంతో ధ్యానంతో ఉంది. ధ్యానంతో ఉంటే అంటే ఏదో తలంచుకుంటూ ఉన్నట్టుగా కూర్చున్నది. ఒక పెద్ద జడతో ఉన్నది అమ్మవారు. ఆ జడ ఎలా ఉన్నది అంటే నల్లత్రాచులాగా ఉన్నది అని వర్ణిస్తున్నాడు ఇక్కడ. చూశారా, జడ పూర్వకాలంలో భారతీయ స్త్రీలు వేసుకునేవారు కదా. అయ్యా, ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని ఎందుకు వదులుకోవాలి? వదులుకోవడం వల్ల ఏం సాధించాం? కేవలం నేను భారతీయుణ్ణి కాను అనిపించుకోవడమే మిగిలింది ఆఖరికి. కానీ జడ వేసుకోవడం గురించి అయ్యా రామాయణంలో పిడకలు పెట్టలాగా రామాయణం చెప్తూ జడ గురించి చెప్తారా అనద్దు, చాలా ముఖ్యం. సీతమ్మ జడ భారతీయులకి ఎన్ని సంస్కారాలంటే, భారతీయులకి రాముడు సీతమ్మ జీవన ప్రవాహం వాళ్ళు తెలుసుకోండి. ఇక్కడ భారతీయులు ఊపిరి రాముడు, భారతీయులు ఊపిరి సీతమ్మ, భారతీయులు గుండె చప్పుడు రామనామం, భారతీయ జీవనమే రామాయణం. తెలుసుకోండి. ఇక్కడ ఎవరు తీయలేరు భారతదేశం నుంచి రామాయణాన్ని. ఇది తెలుసుకోండి. వ్యక్తికి ప్రాణం ఎలాగో భారతదేశానికి రాముడు ఎలాగా. అందుకే రామాఫలం, సీతాఫలం, సీతమ్మ జడపూలు అని పువ్వులు ఉన్నాయండి, మీకు తెలిసే ఉంటుంది, ఎర్రగా ఉంటాయి అవి. ఇక్కడ సీతమ్మ జడపూలు అంటారు ఇక్కడ. అంటే సీతని రాముడిని అన్ని చోట్ల మనం చూస్తున్నాం. అది ఈ దేశం గొప్పతనం ఇక్కడ. సరే, సీతమ్మ జడ ఎలా ఉంటుందో ఇక్కడ మనం ఊహించుకోవాలి. ఇక్కడ చిత్రం ఏంటంటే ఎంత కష్టంలో ఉన్నప్పుడు కూడా సీతమ్మ జడ వేసుకుంది చూడండి. ఇక్కడ ఆ జడ ఎలా ఉంది, నేను జడలో దాగిన ఒకానొక అంతరార్థాన్ని క్లుప్తంగా చెప్తాను, ఎక్కువగా చెప్పడంలో భయపడకండి. భారతీయుల ప్రతి అలంకారం వెనకాల యోగ శాస్త్రం దాగి ఉంది, ఇదొక్కటి తెలుసుకోండి. ఇక్కడ బొట్టు పెట్టుకోవడం యోగం, జడ వేసుకోవడం యోగం, చీర కట్టడం యోగం, పంచకట్టు యోగం, శిఖ పెట్టుకోవడం యోగం. తెలుసుకో, యోగం యోగం యోగం. భారతీయుల్లో ప్రతి వారికి కూడా, పురుషులకు కూడా శిఖ ఉండాలి, స్త్రీలకి జడ చెప్పారు అక్కడే. స్త్రీ శరీర నిర్మాణానికి తగ్గట్టుగా జడ అనేది యోగం దాగి ఉంది. బొట్టు యోగ శాస్త్రం. ఇప్పుడు యోగా యోగా అని అందరూ మొదలెడుతున్నారు. ఆఖరికి హిందువులది కాదండి యోగా అంటున్నారు. ఇది ఒక దుర్మార్గం. యోగా 100కి 100 పాళ్ళు హిందువులు ప్రపంచానికి ఇచ్చిన పరిధానం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జడ, ఈ జడ వెనకాల ఉన్న అంతరార్థం చూడాలి. జడ ఎలా వేస్తారే అంటే 3 పాయలుగా వేస్తారు. ఈ 3 పాయలు వేసినప్పుడు చూసినప్పుడు మాత్రం రెండే కనబడతాయి. మూడో పాయి లోపల అంతర్లీనమై ఉంటుంది. జడకి మరొక పేరు వేణి. 3 పాయలతో త్రివేణి. గంగా యమున కలిసి సరస్వతి కనబడదంటారు. అలాగే 2 పాయలే కనబడితే ఒక పాయి కనబడదు. ఎలా ఉన్నదంటే ఒక నల్ల తాచు పడగెత్తినట్టుంది ఇక్కడ. తాచుతో ఎందుకు పోల్చారు, ఇది కొంచెం ఆలోచించారు కదా. వెన్ను మీంచి కిందకి దిగుతుంది కదా, వెన్ను దగ్గర ఎలా ఉంటుందో చూడండి. ప్రతివాడికి వెన్ను దగ్గర ఎలా ఉంటుంది అంటే ఇడా పింగళ అని 2 నాడులు ఉంటాయి, మధ్యలో సుషుమ్నా నాడి ఉంటుంది ఇక్కడ.
ఇడా పింగళ సుషుమ్నలు కలిసి పెడుతుంటాయి. ప్రాణాయామం కానీ యోగ సాధన కానీ వీటితోనే చేస్తుంటారు. కనుకనే సుషుమ్న అంతర్లీనంగా ఉంటుంది, ఎడపింగళలు ప్రధానం. అందుకే ఉచ్ఛ్వాస నిశ్వాస కనబడుతూ ఉంటాయి ఎడా పింగళల నుంచి. కనబడకుండా మధ్యలో ఉంటుంది సుషుమ్న, అది చాలా ప్రధానం. కనబడేవి మాత్రం రెండే. కనుకని సుషుమ్న ఎడా పింగళ అనే మూడు తల నుంచి మూలాధారం వరకు ఉన్నాయని చెప్పడానికి గుర్తుగా జడ వేసుకుని ఉండడంలో చూపిస్తున్నారు పెద్దవాళ్ళు. చూడండి ఎంత గొప్ప అంశం ఉన్నది, అర్థమైంది కదా. భారతీయుల అలంకారంలో కూడా యోగశాస్త్రం ఉంది. భారతీయ హైందవ ధర్మంలో ప్రత్యంశంలో విజ్ఞానం ఉంది, ప్రత్యంశంలో యోగం ఉంది, ప్రత్యంశంలో అద్భుతమైన విద్య ఉంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అటువంటి అమ్మవారి జడకు నమస్కారం చేసుకుందాం. ఈమె సీతయే అని గట్టి నిర్ణయానికి వచ్చాడు. ఎందుకంటే కనబడుతున్న అనేక కారణాల వల్ల ఈమె సీతయే. హనుమంతుడు ఆలోచన చూడండి, జాగ్రత్తగా చడీ చప్పుడు కాకుండా వచ్చి అమ్మవారు ఏ చెట్టు కింద కూర్చున్నారో శింశుపా వృక్షం దాని మీదకి వెళ్ళాడు. చూస్తున్నాడు అమ్మవారిని. ఒక్కసారి ఆనంద పరవశుడైపోయాడు. ఈవిడ జగన్మాత సీతమ్మయే అనే భావం దృఢపడిపోయింది, దానికి సందేహం లేదు. ఎందుకంటే ఈవిడ కూర్చున్న తీరు, ఈవిడ శరీరం నుంచి వస్తున్న వర్చస్సు, అది ఇక్కడ వర్చస్సు అని ఒక మాట ఉందండి హైందవ ధర్మంలో. వర్చస్సు అంటే అద్భుతమైనటువంటి ఒక తేజస్సు ధర్మం వల్ల, పవిత్రత వల్ల, నిర్మల భావాల వల్ల, సౌమ్యము మొదలైన సాత్విక గుణాల వల్ల వస్తాయి. అమ్మవారి శరీరం నుంచి అలాంటి తేజస్సు వస్తోంది అంటున్నాడు మహానుభావుడు వాల్మీకి. పూర్వ సాహిత్యాల్లో కీర్తిని వర్ణించేటప్పుడు వెన్నెలతో పోల్చేవారు. వెన్నెల ఎలా తెల్లగా అంత వ్యాపిస్తుందో ఒకరి కీర్తి కూడా అలాగే వ్యాపించింది అని కీర్తిని తెల్లని కాంతితో పోల్చేవారు. అమ్మవారి శరీరం నుంచి ఆ తెల్లని కాంతి కీర్తి యొక్క వెలుగులా ఉంది అన్నారు. విశ్వనాథ్ వారు ఎంత లోతు చెప్పారో చూడండి. ఎవరి కీర్తి అంటే రాముని యొక్క బాణము యొక్క కీర్తి యొక్క వెలుగులా ఉన్నది అమ్మవారి తేజస్సు అన్నారు ఇక్కడ. రామబాణము యొక్క కీర్తి, రామబాణం యొక్క కీర్తి ఏమిటి? అనుకున్నది సాధించి తీరుతుంది. కానీ అమ్మవారి శరీరం నుంచి వస్తున్న వెలుగు రామబాణం యొక్క కీర్తిలా ఉందని చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే, రావణాసుర సంహారం కోసం అమ్మవారు రాముడి వదిలిన బాణంలో కూర్చుంది అక్కడ. అది తెలుసుకోండి ఇక్కడ.